మూడో రోజు కూడా సేమ్ సీనే కనిపిస్తోంది. పత్తి విత్తనాల కోసం రైతులు అవస్థలు పడుతూ ఉన్నారు. భారీగా క్యూలు కనిపిస్తూ ఉన్నాయి. ఆదిలాబాద్ లో ఉన్న పరిస్థితి గురించి మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. పత్తి విత్తనాల కోసం మూడవ రోజు కూడా భారీ క్యూలు అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆదిలాబాద్ లో విత్తనాలు దొరక్క రైతులు అవస్థలు పడుతున్నారు. తాన్సీ బస్టాండ్ దగ్గర ఒకే షాప్ లో స్టాక్ ఉండడంతో క్యూలు పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉన్నాయి. సీజన్ ప్రారంభమవుతూ ఉండడంతో రైతుల్లో ఆందోళన కూడా మొదలైపోయింది. మా ప్రతినిధి నరేష్ దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు అందిస్తారు. నరేష్, ఒకే ఒక్క షాప్ లో సీడ్స్ అందుబాటులో ఉన్నాయని చెప్తూ ఉన్నారు. రైతులకు ఇప్పుడు వాళ్ళ ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఒక పరిష్కారం చూపే అవకాశం లేదా?
ఆదిలాబాద్లో ఎక్కడ చూసినా ఇప్పుడు నో స్టాక్ బోర్డులే కనిపిస్తున్నాయి. ఒకే ఒక్క షాపులో సీడ్స్ ఉన్నాయంటూ పెద్ద ఎత్తున రైతులు ఇక్కడికి వచ్చేసారు. కానీ ఇక్కడ కూడా నో స్టాక్ బోర్డులే దర్శనం ఇవ్వడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ తమకు మూడు రోజులుగా ఇవే తిప్పలు తప్పడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మూడు రోజులుగా ఒకే రకమైన పత్తి విత్తనాల కోసం భారీ క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఇదే కుస్తీలు కనిపిస్తున్నాయి. భారీ ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఎండల్లో, ఎర్రని ఎండల్లో రైతులు వెయిట్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇబ్బందికరమైన పరిస్థితే ఉందని చెప్తున్నారు. పత్తి విత్తనాలు ఏదైతే ఉన్నాయో రాశి సిక్స్ ఫైవ్ నైన్కి సంబంధించిన సీడ్స్ అందుబాటులో ఉన్నాయంటూ ఓవైపు ప్రభుత్వము, అగ్రికల్చర్కి సంబంధించిన వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నప్పటికీ
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ సమత ఇళయరాగం జూన్ ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.
రైతులకు మాత్రం అందడం లేదు. డీలర్ల నుంచి సబ్ డీలర్లకు, రిటైలర్లకు వెళ్లాల్సిన సీడ్స్ ఏవి కూడా వెళ్ళకపోవడంతో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని షాపుల వద్దకే పెద్ద ఎత్తున జిల్లాలోని మండలాల్లోని రైతులు భారీగా వస్తున్నారు. ఇప్పటికే భారీ క్యూ లైన్లు దర్శనమిస్తున్నాయి. ఎండ తీవ్రతను లెక్క చేయకుండా రెండు రోజులుగా ఇదే తిప్పలు పడ్డారు. మూడో రోజు కూడా మూడో రోజు కూడా ఇదే సీను కంటిన్యూ అవుతుంది. ఎక్కడా కూడా ఎక్కడ చూసినా కూడా నో స్టాక్ బోర్డులే దర్శనమిస్తున్నాయి. ఆదిలాబాద్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్న రైతుల పరిస్థితి ఉంది. ఎటు చూసినా కూడా అటు మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు అనే తేడా లేకుండా రైతు కుటుంబాలంతా రోడ్డెక్కి విత్తన షాపుల వద్దకు వచ్చి రైతులు విత్తనాలు తీసుకునేందుకు ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఉంది. చూడొచ్చు, ఒకే షాప్లో ఆ స్టాక్ ఉందన్న సమాచారంతో పెద్ద ఎత్తున ఇక్కడికి రైతులు వచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని తాంసీ బస్టాండ్లో ఉన్న నిఖిల్ ఫర్టిలైజర్ షాప్ వద్ద ఈ భారీ క్యూ లైన్లు చూస్తున్నాం. దాదాపు కిలోమీటర్ మేర భారీ క్యూ లైన్లు ఉన్నాయి. దాదాపుగా ఐదు వేల నుంచి ఆరు వేల మంది రైతులు ఉన్నారు. వీళ్లకు సీడ్స్ అందాలంటే దాదాపుగా వంద నుంచి నూట యాభై బ్యాగులు అవసరం ఉంటాయి. ఒక్కొక్కరికి రెండు ప్యాకెట్లు మాత్రమే అందుబాటులో, రెండు ప్యాకెట్లు మాత్రమే సరఫరా చేస్తున్నారు. మూడో రోజు కూడా ఇదే సీన్ కంటిన్యూ అవడంతో పోలీసులు అయితే భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ను ఆంక్షలు విధిస్తున్నారు. అయినా కూడా రైతుల తిప్పలైతే తప్పడం లేదు. మూడు రోజులుగా ఆదిలాబాద్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తెల్ల బంగారం పండించే రైతుకు అరిగోసలు తప్పడం లేదు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో.
రైట్ నరేష్.